దేశ ఆర్థిక రాజధాని ముంబైలో వర్ష బీపత్సం కొనసాగుతోంది గత రాత్రి నుంచి కురుస్తున్న జోరువాన ముంబై మహానగరాన్ని ముంచెత్తింది రోడ్లు రైల్వే మార్గాలు జలమయమయ్యాయి ఫలితంగా లోకల్ రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది భారీ వర్షాల దృష్ట్యా విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది దేశ ఆర్థిక రాజధాని ముంబైలో వర్షం దంచి కొట్టింది ఈ తెల్లవారుజామున మొదలైన వాన ఏకధాటిగా కురుస్తూనే ఉంది ఫలితంగా వర్షపు నీరు పలు ప్రాంతాలను ముంచెత్తింది రోడ్లపై ఎక్కడికక్కడా నీళ్లు నిలిచి వాహన రాకపోకలు స్తంభించాయి పలు ప్రాంతాల్లో కార్లు మోటార్ సైకిళ్లు నీళ్లలో మునిగిపోయాయి గత రాత్రి నుంచి ఆరు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు అంధేరి కుర్లా భూప్ కింగ్స్ సర్కిల్ దాదర్తో పాటు పలు ప్రాంతాలు జలమయమయ్యాయని చెప్పారు భారీ వర్షానికి డ్రైనేజీలు పొంగి చాలా ప్రాంతాల్లో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయని వెల్లడించారు పట్టాలపై నుంచి వరద నీరు ప్రవహిస్తుండడం వల్ల సబర్బన్ రైలు సర్వీసులకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లను అధికారులు రద్దు చేశారు పలు రైళ్లను సెంట్రల్ రైల్వే తాత్కాలికంగా రద్దు చేసింది భారీ వర్షాల దృష్ట్యా ఆర్టీసీ బస్సులను కూడా అధికారులు నిలిపివేశారు సబ్వేలలోకి కూడా భారీగా వర్షపు నీరు చేరగా అవి పూర్తిగా జలమయమయ్యాయి భారీ వర్షాల కారణంగా ముంబైలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లు కాలేజీలకు మున్సిపల్ కార్పొరేషన్ సెలవు ప్రకటించింది మహారాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండగా థానే పాల్ఘర్ రాయ్గఢ్ రత్నగిరి కొల్హాపూర్ సాంగ్లీ సతారా ఘట్కోపర్ కుర్లా సింధుదుర్గ్ ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మోహరించారు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఎన్డీఆర్ఎఫ్ ప్రకటించింది पर पढ़ाने का बीच में बताया नहीं कल बनाऊंगे और कोई जाया नहीं बता देते हैं